Hi all, welcome to our YouTube channel Manikonda నుంచి ముచ్చట్లు. సాటర్డే రోజు డే ఎలా జరిగింది అనేది ఒక చిన్న వీడియో అయితే చేశాను. మీరైతే ఫుల్గా వీడియో అంతా చూసి ఒక చిన్న లైక్ అయితే కొట్టేయండి. సాటర్డే రోజు వీడియో పెట్టడం ఇంతవరకు అవ్వలేదనమాట. ఇంట్లో చాలా పని ఉంటుంది మధ్యన. ఈ పెద్ద వీడియోస్ పెట్టాలంటే కొంచెం టైం ఎక్కువ పడుతుంది కదా, ఇంకా టైం కుదరక పెట్టలేకపోయాను. అయితే సాటర్డే రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి రాగి దోశ పిండి తయారు చేశాం కదా, అది ఉంటే కొంచెం దోశలు వేసేస్తున్నాను. మరొక వైపు అయితే అంబలు చేస్తున్నాను అనమాట. ఈరోజు ఉదయాన్నే లేవడం కూడా కొంచెం లేట్ అయిపోయింది. అంటే ముందు రోజు నైట్ మనం డ్రెస్సెస్ వీడియో తీసాను కదా, ఆ వీడియో తీసుకోవడం వలన కొంచెం లేట్ అయిపోయింది అనమాట. ఆ లేటు మార్నింగ్ ఉదయాన్నే లేవడం లేట్ అయిపోయింది. ఇంకా ఉదయాన్నే లేవడం లేట్ అయితే ఇంక పనులన్నీ లేట్ అయిపోతాయి కదా. అసలుకే సాటర్డే రోజు కొంచెం హడావిడిగానే ఉంటుంది ఇంట్లో పనులు. అంటే ఇంట్లో పూజ, గుడికి వెళ్ళి రావడం, పిల్లలకి తలకు స్నానాలు చేయించడం ఇవన్నీ ఉంటాయి కదా, ఇంకేం చేయలేమన్నమాట. కబోర్డు చేతికి తగిలింది, అందుకే అమ్మ అబ్బా అంటున్నాను అక్కడ. ఇగోండి ఇక్కడ మనం మరొక వైపు అయితే అంబలు తయారు చేస్తున్నాను అనమాట. రాగిపిండి దోశ, రాగిపిండి అంబలి ఎందుకు అనుకుంటున్నారా? అలా ఏం లేదు, దోశ పిండిలోను కొంచెం రాగిపిండి కలిపాను అనమాట. అది దోశ పిండిలో రాగిపిండి కలుపుకోవడం వల్ల దోశలు చాలా బాగా వస్తాయి, అసలు హెల్దీ అండ్ టేస్టీ కూడాను. అంటే నార్మల్ దోశల కన్నా ఇవి కొంచెం క్రిస్పీగా వస్తాయి, టేస్ట్ కూడా బాగుంటుంది. మనం చట్నీ ఏమి చేసుకోవడానికి టైం లేకపోయింది అనుకోండి, ఏదన్నా టమాటా పచ్చడి, ఆవకాయ పచ్చడి వేసుకొని తిన్నా కూడా టేస్ట్ బాగుంటుంది. రాగిపిండి వేగంగా పులిసి క్రిస్పీగా వస్తుంది దోశ ఒక టైప్లో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నార్మల్ దోశ పిండి ఉంటుంది కదా, మినప్పప్పు బియ్యం నానబెట్టుకుని తయారు చేస్తాం కదా దోశ పిండి, అందులో కొంచెం రాగిపిండి కలిపేసాం అనుకోండి, దోశలు చాలా టేస్ట్గా ఉంటాయి. ఒకసారి అయితే ట్రై చేయండి, మెత్తగా ఉంటాయి, క్రిస్పీగా ఉంటుంది, టేస్ట్ డిఫరెంట్గా. సో అందుకనే చేసి పెట్టాను అనమాట. అందులో ఎక్కువ క్వాంటిటీలో రాగిపిండి అయితే ఉండదు, జస్ట్ కొంచెం ఉంటుంది అంతే. ఇగోండి మా చిన్న పాపకి హెడ్ బాత్ అయిపోయింది, హెయిర్ డ్రై కూడా చేసుకుని వచ్చి బ్రేక్ఫాస్ట్ కూడా చేసేస్తుంది. అయితే వాళ్ళు కొంచెం చల్లగున్నా తినరనమాట. చూడండి, ఒక్క దోశ కొంచెం ముందేసి పెడితే అది నచ్చలేదంట, వేడిగా ఏ మమ్మీ అంటున్నారు. అంటే ఇలా పొయ్యి మీద నుంచి తీసి వేసామనుకోండి వేడివేడిగా బాగుంటాయి కదా, మా పిల్లలకు కూడా నచ్చుతాయి అనమాట. అంబలు కూడా ఉడికిపోయింది. ఈరోజు మార్నింగే లంచ్ బాక్స్ ఇచ్చేద్దాం, మధ్యాహ్నం గుడికెళ్ళి వచ్చేసరికి టైం అయిపోద్ది కదా, లంచ్ బాక్స్ ఇవ్వడానికి లేట్ అయిపోద్దేమో అని అనుకున్నాను నైట్ పడుకున్నప్పుడు. అంటే ప్రతిరోజు ఇలానే అనుకుంటాను, కానీ ఉదయాన్నే లేవరనమాట. 7:30, 7 లాస్ట్ 7:30 అనమాట. లేదనుకోండి మార్నింగ్ 6:30 to 7 ఈ మధ్యలో లేచిపోయాను అనుకోండి, పనులన్నీ కొంచెం పర్వాలేదు నెమ్మదిగా అవుతాయి. 7:30 అయిందంటే ఆ రోజు పరిగెట్టి పరిగెట్టి పని చేయాల్సిందే. దానికి తోడు సాటర్డే రోజు లేట్గా లేచామంటే ఇంక స్కూల్కి కూడా లేట్గా వెళ్ళాల్సిందే. ఈరోజు అయితే లేట్ అయిపోయింది నార్మల్గా కూడా. వండి వాటర్ బాటిల్ పట్టేసి మార్నింగ్ స్నాక్స్లోకి అయితే పల్లి పట్టి తీసుకొని వెళ్తా అన్నారు. కానీ ఒక్క పల్లి పట్టి మొత్తం పెట్టేస్తే చాలా ఎక్కువ అయిపోతుంది అంటే తినలేకపోతున్నాం అన్నారనమాట. మళ్ళీ ఈ మధ్యన మార్నింగ్ స్నాక్స్ తీసుకెళ్ళడం మానేశారు. మళ్ళీ ఈరోజు ఎందుకు ఈ పల్లి పట్టీలు ఉట్టి కాడి నుంచి పట్టుకెళ్తా మమ్మీ బాగున్నాయి అంటున్నారనమాట. ఇవి పల్లీలతో పాటు మిల్లెట్స్ కలిపి ఉన్నాయన్నమాట, కొంచెం హెల్దీవే. సో అందుకనేసే ఇవి కొన్నామన్నమాట. ఒకటి 25 రూపీస్ ఏమో ప్యాకెట్. ఇదిగోండి ఇద్దరు అయితే ఆఫ్ ఆఫ్ చేసేసుకొని వాటర్ బాటిల్ పట్టుకొని బయలుదేరారు. మా పెద్ద పాప రోజు లేట్ అసలు, అది నాకన్నా బద్ధకం ఎక్కువ అనమాట. ఉదయాన్నే లేపగానే లేవదు అసలు. కొంచెం లేటుగా లేచి గబగబా రెడీ అయిపోయింది. ఇద్దరిని స్కూల్కి దింపేసి ఇలా ప్యూరో నేచర్కి వచ్చానమాట. నాకు సాటర్డే కదా, కొబ్బరికాయలు ఇంకా అరటిపళ్ళు పువ్వులు కావాలి కదా, ఇంకెక్కడే అన్నీ దొరుకుతాయి అనేసి ఎదురుగానే షహా స్కూల్ ఉంది చూసారా, షహాని అక్కడ దించేసి కావాల్సినవన్నీ పట్టుకొని ఇంటికైతే ఇలా వచ్చాను. ఇల్లంతా చిందర వందరగా ఉంది, ఎక్కడ సామాన్లు అక్కడే ఉన్నాయన్నమాట. అన్నీ పీకి పడేశారు మా వాళ్ళు. అవన్నీ నీట్గా సర్ది ఫ్రెష్ అయ్యి వచ్చి దేవుడి గది అంతా నీట్గా చేసుకొని చక్కగా పూజ చేస్తాను చూసారా. నాకు సాటర్డే రోజు దేవుడి గదిని చూస్తే నాకే చాలా బాగా అనిపించేది అనమాట, అదొక ఆనందం. ఇంకా పూజ అంతా ఇలా అయిపోయింది. ఇప్పుడు పూజ అయ్యింది కదా, కాసేపు ప్రశాంతంగా కూర్చొని అప్పుడు గుడికి బయలుదేరాను అనమాట. ఎక్కువసేపు కూర్చోడానికి టైం లేదు, ఎందుకంటే అప్పటికే టైము 10:30 అయిపోయింది అనమాట. 10:30తో మళ్ళీ అర్చనలు స్టాప్ అయిపోతాయి. ఇంక ఇంటి దగ్గర నుంచి 10:30 స్టార్ట్ అయ్యి వెళ్ళాను, ఉంటుందా ఉండదా అనుకొని. కానీ నెమ్మదిగా అయితే ఇంటి దగ్గర నుంచి బయలుదేరాను అనమాట. ఇంత హడావిడి పడ్డం కన్నా ఉదయాన్నే ఒక అరగంట ముందు లేచిపోతే బాగుండు కదా అని రోజు అనుకుంటాను. ఆ విషయం బయటకు అని అనుకోండి, మా ఇంట్లో అందరూ తిడతారు, చిన్నపిల్లల నుంచి పెద్దోళ్ళ వరకు, తప్పంతా నీదే అనేసి. అందుకే అదేం అనకూడదు, సైలెంట్గా మన తప్పును మనం అంగీకరించడమే. ఇంకా మొత్తానికి నెమ్మదిగా లాస్ట్ అర్చనకి అయితే గుడికి వెళ్ళాను. గుడిలో అర్చన చేసుకొని ఇంటికి కూడా వచ్చేసాను. ఇంకెంత వేగంగా వెళ్ళాను అంత వేగంగా వచ్చానమాట, ఎందుకంటే మళ్ళీ లంచ్ బాక్స్లో ఇవ్వాలి కదా, టైం అయిపోద్దని. ఇంటికి వచ్చేసరికి 11:10 11:15 అయిపోయింది. ఇంకా తెచ్చిన కొబ్బరికాయల బ్యాగులు అన్నీ పక్కన పడేసి ఇంకా కిచెన్లోకి వచ్చి ఇంకా ఫ్రిడ్జ్లో ఏమేమి వెజిటేబుల్స్ ఉన్నాయో మొత్తం వెతికేసాను అనమాట. దొరికిన వెజిటేబుల్స్ అన్నీ కలిపేసి వెజిటేబుల్ రైస్ తయారు చేసేద్దాం కదని. ఇంకా పిల్లలకి మాత్రమే ఈరోజు లంచ్ అనమాట, నేను కూడా లంచ్ చేయట్లే. అయితే కరోనాకు ముందు ఒక 7 years కంటిన్యూగా సాటర్డే పూట నేను ఉపవాసం ఉండేదాన్ని. అయితే కరోనా వచ్చిన తర్వాత ఆపేసాను అనమాట. మళ్ళీ మధ్యలో కొంచెం హెల్త్ ఇష్యూ అయ్యి మానేశాను. అయితే ఇప్పుడు మొన్న తిరుపతి వెళ్ళాను కదా, అప్పటి నుంచి మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట ఉపవాసం ఉండడం. ఈసారి అయినా సరే మళ్ళీ ఆపకుండా కంటిన్యూగా ప్రతి శనివారం ఉపవాసం ఉండాలని మనసులో బాగా అనుకొని స్టార్ట్ చేశాను. చూడాలి మరి ఎలా అవుతుందో. ఇగోండి, అయితే ఇంకా వాళ్ళిద్దరికే కదా చక్కగా వెజిటేబుల్స్ అన్నీ కలిపేసి రైస్ తయారు చేసామనుకోండి, హ్యాపీగా వాళ్ళకి కూడా ఇష్టంగా ఉంటుంది తినడానికి. సో అందుకనేసి వెజిటేబుల్ రైస్ తయారు చేస్తున్నాను ఈరోజు లంచ్లోకి. ఇగోండి అన్నీ పెట్టుకున్నాను, ఏవి మర్చిపోకుండా ఉండాలని. మేమునే ఏరియాలో ప్రతి బుధవారం సంత అవుతుంది అనమాట. సంతకి వెళ్ళినప్పుడు ఇలా వెజిటేబుల్ రైస్ కోసం అని అన్నీ తీసుకొస్తాను. అంటే ఒక క్యారెట్, బీట్రూట్, ఆలు ఇవన్నీ ఉంటాయి కదా, గ్రీన్ పీస్ ఇలాంటివన్నీ తెస్తానమాట. వీక్లో ఒక రోజు ఇవన్నీ కలిపేసి రైస్లా తయారు చేసి పెడదాం కదని. ఇంకా అన్నీ ఉంటాయి కానీ ఏదో ఒకటి మర్చిపోయి చేస్తాను. ఈసారి అయితే నేను ఆలు వేయడం మర్చిపోయాను చూడండి. ఇంట్లో బోల్డ్ ఉన్నాయి కదా, ఎందుకు వేయలేదని మళ్ళీ వాళ్ళు వచ్చి అడిగినంత వరకు నాకు గుర్తే లేదు వేయలేదని సంగతి. ఇంకా అలా ఉంటుంది మా వాళ్ళకి ఇష్టమైనది ఏదైనా వండితే ప్రతిదీ అబ్జర్వ్ చేస్తారనమాట, అది లేదు ఇది లేదు అనేసి. ఇంకా మొత్తానికైతే వండడం అయితే స్టార్ట్ చేశాను. ఇగోటి వీడియో ఈరోజు తీయద్దు, లేట్ అయిపోయింది కదా అనుకున్నాను అనమాట. కానీ ఈ వెజిటేబుల్ రైస్ ఎప్పుడు తయారు చేసినా కూడా పెట్టడం అయితే అవ్వట్లేదు. సో అందుకే ఈరోజు చూపిద్దాంలే అనేటట్టు ఇంక వీడియో అయితే పెట్టేశాను. అంటే ప్రతి సాటర్డే ఇంతే హడావిడి ఉంటుంది, ఏం మార్పు ఉండదు అనమాట. అంటే మరి ఎప్పటికీ చేయలేకుండా ఉండిపోకూడదు కదా, అందుకని జస్ట్ అయితే ఈరోజు ఆ వీడియో అయితే అలా తీసాను ఆ రోజు. అలానే మన వంటలన్నీ బాగుంటాయనేసి, మన వీడియోస్ బాగుంటాయనేసి అయితే మా పెద్ద పాప స్కూల్ ప్రిన్సిపల్ చూసారంట మన వీడియోస్, చెప్పారనమాట. ఈరోజు ఉదయాన్నే అయితే పాపను స్కూల్కి దించడానికి వెళ్ళేటప్పుడు అక్కడ ఉంటే పిలిచి మరీ చెప్పారు, చాలా బాగున్నాయమ్మ వీడియోస్, మా వైఫ్ కూడా చూపిస్తున్నారని. అయితే నాకు ఏం మాట్లాడాలో అసలు అర్థం కాలేదనమాట. అదేంటో మన అదృష్టం వేరేలా ఉందనమాట. ఉదయాన్నే కొంచెం లేవడం లేట్ అయిపోయింది. మనం ఈ డ్రెస్సెస్ శారీస్ అన్నీ సేలింగ్ పెడుతున్నాం కదా, అయితే అవి ఆర్డర్స్ వస్తుంటే మధ్యాహ్నం పూట నాకు అవి అడ్రస్ రాసుకొని మళ్ళీ కొరియర్కి తీసుకెళ్ళడం అవ్వట్లేదు అనమాట. నేనే పనోడిని నేనే ఓనర్ని అన్నట్టు ఉందన్నమాట నాకు. ఇంకా నైట్ ఆ అడ్రస్లు అన్నీ రాసుకొని ఒక దగ్గర పెట్టుకొని పడుకునేసరికి నైట్ లేట్ అయిపోయింది. ఇంకా ఉదయాన్నే లేచిన తర్వాత ఉదయాన్నే లేట్గా లేచామన్నమాట. ఈరోజు స్కూల్కి కూడా లేట్గానే వెళ్ళాం. ఇంకా సార్ బయట ఉంటే అప్పుడు చెప్పారనమాట. నేనేమో ఫ్రెష్ అవ్వకుండా వెళ్ళాను, కనీసం thanks చెప్పడానికి కూడా అవ్వలేదనమాట. దూరం నుంచి నవ్వుకుంటూ వచ్చేసాను. ఇంక ఈరోజు అది మంచో చెడో తెలియదు కానీ తర్వాత అయితే నేను ఫీల్ అయ్యాను అనమాట, అయ్యో సార్ thank you కూడా చెప్పలేకపోయానని. మళ్ళీ వెళ్ళేటప్పుడు ఒకసారి కలిసేటప్పుడు మాట్లాడాలి. ఒకవేళ మీరు ఈ వీడియో చూస్తే చాలా చాలా thanks sir, and sorry కూడా చెప్పలేకపోయినందుకు. అంటే ఫ్రెష్ అవ్వలేదు కదా, మళ్ళీ మార్నింగ్ మార్నింగ్ ఏం మాట్లాడతాంలే అనేటట్టు నేను ఇంక అప్పుడే లేచి అలా గబగబా బ్రేక్ఫాస్ట్ చేసుకొని పిల్లలిద్దరిని దించేసాను. అదైతే కొంచెం ఫీల్ అయ్యాను అనమాట ఆ విషయానికి నేనే. ఒక్కొక్కసారి అలా జరుగుతుంది, మరి ఏం చేయలేమన్నమాట. మనం అక్కడ ఇంకా మిగతా మేడమ్స్ కూడా ఉన్నారనమాట, ఇంకేం మాట్లాడలేకపోయాను. ఇగోండి మీతో మాట్లాడుకుంటూ పలావ్ అయితే తయారు చేస్తున్నాను, చూసారు కదా. ఫస్ట్ ఆయిల్లో మసాలా అంతా వేసేసి వెజిటేబుల్స్ అన్నీ వేసాను. ఒకదాని తర్వాత ఒకటి carrot, green peas, beetroot, cauliflower, ఇంకా మిరపకాయలు అన్నీ వేసి అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తాను. ఇప్పుడు ఫైనల్గా అయితే మిల్ మేకర్ వేస్తున్నాను అనమాట. ఇవన్నీ వేసుకున్నాం అనుకోండి టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ఇంకా ఇందులో ఆలుగడ్డ కూడా వేసుకుంటే బాగుంటుంది. ఆలుగడ్డ ఉంది కానీ నేను వేయడం మర్చిపోయాను అనమాట. ఇంకా గాబరాలో గబగబా చేస్తున్నాను కదా దానివల్ల అనుకుంటా. అలానే నేను లాస్ట్ టైము మన వీడియోస్లోని డ్రెస్సెస్ పెట్టాను కదా సేలింగ్. అయితే ఆ డ్రెస్సెస్కి నేను స్క్రీన్ పైన ఫోన్ నెంబర్, వాట్సాప్ నెంబర్ పెట్టడం మర్చిపోయాను అనమాట. దానికి కూడా చాలామంది కామెంట్ చేశారు మన వీడియోస్ కిందనే, ఏ నెంబర్ నుంచి ఆర్డర్ చేసుకోవాలి, ఇలా తిరుపతి వేరే వేరే ప్లేసులకి ఎక్కడికైనా పంపించాలంటే పంపించగలుగుతారా, మీరు ఎక్కడి నుంచి తెస్తారు అవన్నీ అడిగారు. వాళ్ళందరికీ నేను నెంబర్ అయితే మెసేజ్ చేశాను. ఒకవేళ మీకు చెక్ చేయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం నాకు ఒకసారి అయితే వాట్సాప్ చేయండి. ఇంకా ఈరోజైతే ఇలా జరిగిందనమాట. నాకు ఈ ఏమవుతుందంటే మధ్యాహ్నం అంతా అసలు ఖాళీ ఉండక నేను పెద్ద వీడియోస్ చేయలేకపోతున్నాను. పెద్ద వీడియోస్ ఎక్కువ టైం పడుతుంది కదా. ఇంకా పిల్లల పని 12 వరకు అవుతుంది. ఈ 12 to 4 వరకు వీడియోస్ చేసి మళ్ళీ ఇంట్లో పని చేసుకొని కొరియర్ చేసి ఆర్డర్స్ తీసుకొని వాళ్ళకి మనమే టైపింగ్ చేసి ఆన్సర్ అంతా ఇవ్వాలి కదా. ఎంక్వైరీలు ఎక్కువ చేస్తారు. కొన్నోళ్ళు 10 మంది అయితే 100 మంది ఎంక్వైరీలు చేస్తారనమాట. వాళ్ళందరికీ రిప్లై ఇస్తేనే కదా మనల్ని నమ్ముతారు. సో అలా జరిగిపోతుంది విషయం. మనం లాస్ట్ వీడియోలోని కూడా నెంబర్ పెట్టకపోవడానికి ఇదే కారణం అనమాట. నేను వీడియో అంతా చేసిన తర్వాత నెంబర్ పెడదాం అనేసరికి ఏదో ఫోన్ వచ్చింది, అది మాట్లాడుకుంటే ఇంక డౌన్లోడ్ చేస్తాను వీడియో. ఇంక ఇలా ఉంటుంది మనతో, ఏం చేయలేం. ఇంకా ఈరోజు ఉదయాన్నే ఇలా జరిగింది, ఆ వీడియో అలా జరిగింది, ఏం జరుగుతుందో అర్థం అవ్వట్లేదు. ఏదో ఒకలా నెమ్మదిగా నా బ్రెయిన్ షార్ప్గా పనిచేసినట్టు చేసుకోవాలన్నమాట. మొత్తానికి మీతో మాట్లాడుకుంటూ ఇంకా వెజిటేబుల్స్ అన్నీ బాగా ఫ్రై చేసిన తర్వాత ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు వాటర్ వేసేసుకొని సరిపడా ఉప్పు వేసేసుకొని ఆ నీళ్ళు బాగా మరిగేలోపు నేను అంబలి కలిపి పక్కన పెట్టేస్తున్నాను. అంబల్లో కొంచెం పెరుగు ఇంకా ఉప్పు వేసుకొని నిమ్మకాయ పిండుకొని కలుపుకుంటే టేస్ట్ బాగుంటుందని. ఇంక ఇది చేసేలోపు వాటర్ మరిగిపోతే అందులో రైస్ కూడా వేస్తానమాట. లంచ్ తర్వాత బ్రేక్లోకి అయితే యాపిల్ కట్ చేస్తున్నాను. ఇంకా అవి ఉడికేలోపు ఇవన్నీ మనం నీట్గా పెట్టేసుకున్నాం అనుకోండి, బాక్స్ వేగంగా ఇచ్చడానికి అయిపోద్ది. ఎందుకంటే ఈరోజు గుడికి వెళ్ళి వచ్చాను, లేట్ అయిపోయింది కదా, మళ్ళీ 12:30 కన్నా లేట్గా ఇచ్చామంటే మళ్ళీ ఇబ్బంది అవుతుంది అనమాట. సో అందుకనేసి ఇగోండి ఇలా అయితే లంచ్ తర్వాత బ్రేక్లోకి యాపిల్ పెట్టేస్తున్నాను. మా పెద్ద పాపకి అంబలి, అంబలితో నంచుకోవడానికి చెక్కలు, ఆ చెక్కలు లేకపోతే తిందనమాట మంచింగ్ అవి అందులో చింపుకొని తింటుంది, లేదంటే నచ్చలేదు నచ్చలేదు అని అంబలి అలా పట్టుకొచ్చేస్తుంది అదనమాట. ఇంకా స్నాక్స్ రెడీ చేసి పెట్టాను కదా, ఈ లోపు రైస్ అయితే ఒక 80% ఉడికిపోయిందనమాట. ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టేసుకొని కొత్తిమీర, పుదీనా, ఇంకా దానిపైన నెయ్యి కూడా వేసుకోవాలి. ఈ గీ హోమ్ మేడ్ గీ అనమాట, మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో తయారు చేసిందంట. అంటే నాకు ఫ్రెండ్ కన్నా ముందు మన ఛానల్కి సబ్స్క్రైబర్ అనమాట, మన వీడియోస్ చూస్తుందంట, నచ్చుతాయంట. అసలు ఈ మధ్యకాలంలో నన్ను చాలామంది అడిగారు, మా చిన్న పాపల స్కూల్లో కూడా ఒక పేరెంట్ అడిగారు అనమాట, సేమ్ మీ పిల్లల్లానే మా పిల్లలు కూడా ఒకరు గౌతంలో ఇంకొకరు నారాయణలో చదువుతున్నారండి అని చెప్పేసి ఒకరోజు ఒకరు మాట్లాడారు. తర్వాత మన నారాయణ స్కూల్ ప్రిన్సిపల్ సార్ గారు గుర్తుపెట్టారు. అలానే మన ఇది కూడా నాకు సబ్స్క్రైబరే, తర్వాత అలా అలా నెమ్మదిగా పరిచయం అయ్యి ఫ్రెండ్ అయ్యారనమాట. అయితే మీరు నెయ్యి ఎక్కువ వాడతారు కదక్క, హోమ్ మేడ్ గీ తయారు చేశానని చెప్పి 1 కేజీ నెయ్యి ఉంటుందేమో పెద్ద సీసాతో పంపించింది. చూసారా అసలు ఎంత బాగా అనిపిస్తుంది అంటే నాకు అసలు నా వీడియోస్ బాగున్నాయన్నా ఇంకా అలా ఏవైనా చెప్తే నేను ఫుల్ హ్యాపీ అయిపోతాను. కాకపోతే ఉదయాన్నే ప్రిన్సిపల్ సార్కి నేను ఏం రియాక్ట్ అవ్వలేకపోయినా, అదే బాధ అనిపిస్తుంది. అంటే అప్పుడు సిచ్యువేషన్ అలా ఉంది, చెప్పడానికి అవ్వట్లేదు, ఏం అవ్వలేనట్టు అయ్యిందనమాట. ఇంకోసారి ఎప్పుడైనా కలిసేటప్పుడు ఇలా ఇలా జరిగిందని చెప్పేయచ్చు, చెప్పాలి, ఇంకేం చేయలేం. ఇగోండి బిర్యానీలో మనం కొంచెం లెమన్ అన్నీ వేసి మూత పెట్టేసాను, కొంచెం ఉడికిపోయింది బాగా. చూసారా మంచిగా ఎంత బాగుందో, వెజిటేబుల్ పలావ్ అనమాట.
ఇంక ఇలా అయితే బాక్స్ పెట్టేశాను. ఇది లాస్ట్ సాటర్డే తీసిన వీడియో. ఇప్పటి వరకు పెట్టడానికి అవ్వలేదంటే నేను ఇంట్లో ఎంత పరిగెట్టి పరిగెట్టి పనిచేస్తాను ఒకసారి మీరే ఆలోచించండి. ఆల్రెడీ ఇప్పుడు నాకు డాలర్స్ పడుతున్నాయి. ఏ రోజు వీడియో ఆ రోజు పెట్టాం అనుకోండి, మనకే రోజుకో $2-3 అయినా వస్తాయి కదా. పెడదామని వీడియోస్ చేస్తున్నాను కానీ అవి అప్లోడ్ చేయడానికే నాకు అవ్వట్లేదు అనమాట. ఇంకేం చేయలేము. అలానే నెక్స్ట్ వీడియోలో మన సబ్స్క్రైబర్ ఒకరు కొన్ని డ్రెస్సెస్ శారీస్ అయితే ఆర్డర్ పెట్టుకున్నారు. అది నెక్స్ట్ వీడియోలో మీకైతే పెడతాను. ఇంకా ఈరోజు అంతా ఇంత హడావిడిగా ఇలా జరిగింది. మీకు కానీ మా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా రాయండి. Thanks for watching. Bye bye.